హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మూడు నెలల రేషన్ బియ్యం, సన్న బియ్యం తెచ్చుకున్నారా అండి? ఈ అన్నము జిగురు జిగురుగా ముద్దగా రాకుండా ఎలా వండాలో నేను చూపిస్తానండి. ఇప్పుడు నేను వండిన అన్నం చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇట్లా పొడి పొడిగా రావాలంటే ఎలా వండాలో నేను ఒక మంచి టిప్ చెప్తానండి. మేమైతే ఇవే తింటామండి. ఈ సన్న బియ్యమే తింటున్నామండి. అంతకుముందు ఇచ్చిన దొడ్డు బియ్యం మేము టిఫిన్స్కి వాడే వాడేవాళ్ళం. నేనైతే ఐదు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నానండి. ఈ ఐదు గ్లాసుల బియ్యం మనం మంచిగా ఫ్రెష్గా డస్ట్ లేకుండా రాళ్ళు గీళ్ళు అవన్నీ ఉంటాయి కదండి, అవి ఏం లేకుండా మంచిగా క్లీన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం డస్ట్ ఉంటుంది కదండి, బియ్యం పోసేటప్పుడు కూడా కాళ్ళతోని తొక్కుకుంటా మనకు బియ్యం పోస్తారు కదా, అట్లా అది ఒక టేబుల్ స్పూన్ అయితే కొంచెం క్లీన్ అవుతుందని అండి. టేబుల్ స్పూన్ వేసిన తర్వాత మంచిగా వాటర్తో మంచిగా కడుక్కోవాలండి. ఒక మూడు సార్లు కడిగితే కొంచెం డస్ట్, కొంచెం వాసన వస్తుంది కదండి రేషన్ బియ్యం, ఆ వాసన స్మెల్ లేకుండా ఉంటుంది. మంచిగా కడిగిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు వా బియ్యం తీసుకున్నా కదండి, గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. నేను అట్లా ఐదు గ్లాసులకి గ్లాసున్నర గ్లాసున్నర ఈ గ్లాస్తో నేను తీసుకుంటానంట. ఆ కట్టు ఉన్నాయి కదండి లైన్స్, ఆ లైన్స్ కాడికి నాకు గ్లాసున్నర వచ్చిందండి. అట్లా నేను ఐదు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఐదు గ్లాసులు అంటే ఐదు గ్లాసులు తీసుకోవచ్చు, కొంచెం కొన్ ఐదు గ్లాసుల కంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మన కొత్త బియ్యం కదా ఇవి, కొంచెం ముద్ద ముద్దగా రాకుండా ఉండాలంటే కొన్ని వాటర్ తక్కువ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఐదు గ్లాసుల కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను వాటరు, ఆ లైన్స్ కంటే కొంచెం తక్కువ. ఎందుకంటే బాగా వాటర్ వేసుకున్నా కూడా కొంచెం జిగురు జిగురుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకనే కొంచెం వాటర్ తక్కువ తీసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం నానబెట్టుకుంటే అన్నం అనేది పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం అన్నం వండుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ అయినా చాలా పర్లేదు, ఇంకా హాఫ్ అన్ అవర్ అయినా ఇంకా చాలా బాగుంటుందండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను బియ్యం నానినాయి అని. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మనం అన్నం వండుకున్నాడేనండి. హై ఫ్లేమ్లో పెట్టి మనం పెట్టాలండి. గంజి వార్చకుండా వండుకోవాలంటే కొంచెం వాటర్ అయితే తక్కువ వేసుకోవాలండి. ఇట్లా అన్నం ఉడుకుతుందండి. అన్నం ఉడికేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే అన్నము మంచిగా జిగురు జిగురుగా రాకుండా మంచి పొడి పొడిగా వస్తుందండి. ఆయిల్ వేస్తున్నాను నేను. ఒకసారి కలిపి మనం మూత పెట్టుకుంటే అయిపోతుందండి. ప్లేట్ పెట్టుకోవాలి.
ఇప్పుడు లో ఫ్లేమ్లోకి దించుకోవాలండి స్టవ్ని. హై ఫ్లేమ్లో ఉంటే అన్నం కాకుండా ఉంటుందండి. చూడండి అన్నం జిగురు జిగురుగా రాకుండా ఎంత బాగుందో. ఒకవేళ మీరు గంజి వార్చాలనుకుంటే ఇప్పుడు మనం చూపించినాం కదా, ఆయిల్ వేసిన తర్వాత ఈ టైంలోనే కొంచెం వాటర్ ఉన్నదనగానే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ ఎక్స్ట్రా ఈ దీంట్లో గంజిలో యాడ్ చేసి మీరు గంజి వార్చుకున్నా కూడా పొడి పొడిగా వస్తుందండి. అట్లా కాకుండా ఇట్లా కొంచెం వాటర్ తక్కువ వేసి ఇట్లా వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి. పొడి పొడిగా, ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిగా బాగుంటుంది. అదే కాకుండా మీరు ఇప్పుడు ఈ నెల ఇచ్చిన బియ్యం ఈ నెల కాకుండా ఈ నెల ఇచ్చిన బియ్యం వచ్చే కింద నెల ఇచ్చిన బియ్యం ఇప్పుడు పెట్టుకున్నారనుకోండి, అలాగైనా పొడి పొడిగా వస్తుంది. చూడండి అన్నం ఎంత పొడి పొడిగా ఉందో, చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం వాటర్ తక్కువ వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి చూడండి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, చాలా బాగుంటుందండి. మీరు ఇలా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, thanks అందరికీ. సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంతే video. Bye bye. Please friends subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. Bye bye.